వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ ఆధ్వర్యంలో డాక్టర్ రాధా మాథ్యూస్ అధ్యక్షతన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన సదస్సుకు రిటైర్డ్ అడిషనల్ డీజీపీ డాక్టర్ బాబురావు, క్రైస్తవ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ దీపక్ జాన్లు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సమావేశానికి విచ్చేసిన ప్రముఖులు మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో దళితుల పరిస్థితిని బట్టి వారికి రిజర్వేషన్ కల్పిస్తేనే వారు అభివృద్ధి చెందుతారు అన్న ఉద్దేశంతో వారికి ప్రత్యేకంగా రిజర్వేషన్ ఇస్తే ఈ రాజ్యాంగాన్ని కాదని 1950 ఆగస్టు 10న రాష్ట్రపతి జారీ చేసిన ఆర్డర్ రాజ్యాంగంలోని మౌలిక లక్ష్యాలకు విరుద్ధంగా ఉందని, ఈ ఆర్డర్ ద్వారా దళితుల హక్కులను దుర్వినియోగం చేశారని, దళితులను మత ప్రాతిపదికన వేరు చేసి విభజనలు సృష్టించడం దేశానికి మంచిది కాదని పేర్కొంటూ 1950లో తీసుకువచ్చిన రాష్ట్రపతి ఆర్డర్ను వెంటనే రద్దు చేసి దళితులకు మత స్వేచ్ఛను కల్పించి ఉద్యోగ నియామకాలు, విద్య, రాజకీయ రంగాలలో వారి ప్రాతినిధ్యం పెంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. 1950లో కేవలం హిందువుల్లోని ఎస్సీలకు మాత్రమే ఈ రిజర్వేషన్లు కల్పించారని, అనంతరం 1956లో సిక్కు మతంలోని దళితులకు, 1990లో బౌద్ధం తీసుకున్న దళితులకు, ముస్లిం మతంలోని కొన్ని తెగలకు మాత్రమే ఈ రిజర్వేషన్లు కల్పించారని, కానీ క్రైస్తవ్యం స్వీకరించిన దళితులకు ఈ రిజర్వేషన్లు కల్పించలేదని, మతం మారినా కులం మారదని, కాబట్టి వారికి కూడా ఎస్సీ హోదా కల్పించాలని కోరారు. ఆర్టికల్ 341 ప్రకారం షెడ్యూల్డ్ కులాల జాబితాలోని కొత్త సభ్యుల చేరికపై అధ్యయనం చేసేందుకు నవంబర్ నెలలో జరిగే జస్టిస్ బాలకృష్ణన్ కమిషన్ పర్యటనలో దళిత క్రైస్తవులు తమ అభిప్రాయాలను మెమోరాండం రూపంలో కమిషన్ ముందు ఉంచేందుకు అప్రమత్తంగా ఉండి క్రైస్తవులందరూ కలిసి ఐకమత్యంగా ఒకే తాటిపై పోరాడితేనే మనకు న్యాయం జరుగుతుందని ఈ సమావేశానికి విచ్చేసిన ప్రముఖులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Voice of Christian Unity National President Doctor Sadhu Satyanath, Chief Adviser Bishop Singam Wilson, High Court senior న్యాయవాది సుధీర్ కుమార్, ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్, ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు పులుగుజ్జు సురేష్, bishop Mulakala Bhaskar, resource persons Doctor Edward Samuel, Franklin Sudhakar, DD Venkat, Bishop Anand Kumar, Doctor Sukka Daniel, Kanna Daniel, JK Emmanuel, మహిళా నాయకులు స్వరూప, లీలా, రెబకా, ఈరేనా రోజ్, సునీత, శాంతి, ప్రత్యూష, గ్రేస్, యువ నాయకులు సుజీవన్, డేవిడ్ నార్ఫోక్, జేమ్స్ జడ్సన్ తదితరులు పాల్గొన్నారు.
సార్, ఒకసారి.
ఇంకా త్వరలో మాట్లాడబోయే వాళ్ళు ఉన్నారు. సో దానికంటే ముందు ఇంకా ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నారు మన మధ్య, మన చీఫ్ లీగల్ అడ్వైజర్ గారు సుధీరన్న. వారు ఈ విషయం మాట్లాడాల్సిందిగా వారిని సమయంలో ఆహ్వానిస్తున్నారు. సుధీరన్న.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇచ్చిన అవకాశాన్ని బట్టి బాబాకి, సింగమన్నకి అందరు కూడా వందనాలు. ఇప్పుడు ఇష్యూ అనేది మనది Schedule caste status for Dalit Christians. ఇప్పుడు మనము ఇది యాక్చువల్గా ఇది మనకు ఇది రిజర్వేషన్స్ కావాలంటే అది రిజర్వేషన్స్ పాస్ చేసే బాధ్యత అంటే ఇది అక్కడ పార్లమెంట్లో ఉంటుంది మనకి. ఇప్పుడు పార్లమెంట్లో మన ఇప్పుడున్న ప్రభుత్వాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది మన దళిత క్రైస్తవులకు ఆ హోదా అనేది బిల్లు పాస్ అవ్వదు మనకి. కాబట్టి కొంతమంది మేధావులు, ఎంతో మంది దళిత్ మూవ్మెంట్ కానీ వాళ్ళందరూ కూడా సుప్రీంకోర్టులో ఫైల్ చేశారు. అంటే మా దళితులకు కూడా రిజర్వేషన్స్ కావాలి. వాళ్ళు ఒక బాలకృష్ణ కమిషన్ ని అపాయింట్ చేశారు. దాని గురించి మనం అందరం కూడా అతనికి మన ఇది రిప్రజెంటేషన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఈ రిప్రజెంట్ చేయడం చాలా తక్కువ మంది ముందుకు వస్తున్నారు. ఇక్కడ ఉన్న బిషప్లు కానీ చాలా మంది అందరూ కూడా చర్చెస్లలో అందరు మా మెంబర్స్ ని మోటివేట్ చేయాలి. ప్రతి వాక్యము చెప్పాల్సిందే, వాక్యంతో పాటు ఇది మనకు కావాల్సిన హక్కుల గురించి కూడా మన మెంబర్స్కి అందరు కూడా చెప్పాల్సిన అవసరత ఉంది. ఎందుకంటే this is ఇప్పుడు అవ్వకపోతే ఇంకా అవ్వడం చాలా కష్టం ఇంకా. కాబట్టి అందరు కూడా రిజర్వేషన్స్ వస్తే మన స్థాయి పెరుగుతుంది, మన మంచి మంచి పోస్టులలో మన వాళ్ళ అందరు కూడా పెరుగుతారు. కాబట్టి అందరు కూడా ఇది మన ప్రతి ఒక్కరు కూడా దానికి ఒక బాలకృష్ణ కమిషన్ గారికి ఒక లెటర్ రాయడము, మెయిల్ పెట్టడం, ఇవన్నీ కూడా అంటే కొంతమంది ఇంటలెక్చువల్స్ తో కూర్చొని మన డ్రాఫ్ట్ అంతా కూడా క్రియేట్ చేసుకొని మెయిల్స్ పెట్టడము, ఇది మనం రిజిస్టర్ పోస్ట్ చేయడము, కొరియర్ చేయడం, అవన్నీ చేస్తే మనకి నీడ్ ఉన్నది అందరికి తెలుస్తుంది. మరి ముఖ్యంగా ఇది డిస్ట్రిక్ట్స్లలో కూడా అక్కడ వెళ్ళేసి అందరినీ కూడా మోటివేట్ చేయాలి మనం. ఇది చిన్న టాస్క్ కాదు ఇది. అక్క తీసుకుంటే నాకు అరే ఇంత పెద్ద టాస్క్ ఎట్లా అవుతుంది అనుకున్నాను, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత సాటిస్ఫైడ్. అంటే జనరల్ గా ఇది అక్క ఏంటంటే ఇది ఇమీడియట్ రిలీఫ్ గురించి పోరాటం చేస్తుంటారు ఎప్పటి నుంచో 40 ఇయర్స్ నుంచి కూడా అక్క దాంట్లో ఉన్నది. కానీ మనం 87 అప్పటి నుంచి నాకున్న ఊహ నుంచి నేను చూస్తున్నాను, ఎప్పటి నుంచో చాలా మంది దీని గురించి పోరాటం చేశారు. అంత ఈజీ టాస్క్ కాదు ఇది, the biggest task ఇది మన అందరు కూడా మనకి. కాబట్టి అందరు కూడా ఐక్యంతో ఉండి ఒకటే వాయిస్ ఉండాల్సి ఉంది. We want Dalit Christians కి రిజర్వేషన్స్ కావాలని ఉండాలి. ఖచ్చితంగా చర్చిలలో మీరు పోరాటం చేయాలి. మీరు ఖచ్చితంగా మెంబర్స్ చెప్పాల్సింది, వాక్యంతో పాటు ఈ విషయాలు కూడా చెప్పాలి. అది ఒక్కరి గురించి కాదు, మన కమింగ్ జనరేషన్స్ గురించి. అది ఇప్పుడు మనకు అంటే ఇది అయిపోయింది, మనకి ఎంప్లాయ్ మన గ్రాండ్ చిల్డ్రన్ మన పిల్లలు వాళ్ళ గురించి మనం ఇది ఈ పోరాటం ఇది మనం చేస్తున్నాము. కాబట్టి అక్క గారికి, మన ఇది బాబురావు సార్ గారికి, అలాగే మన డాక్టర్ సాధు గారికి, మన వీళ్ళందరూ మన వినోదన్న ఉన్నాడు, వినోదన్న ఇంకా బాగా చెప్తాడు. అతను అంటే ప్రాక్టికల్గా అతన్ని చూస్తున్నాడు. అదేవిధంగా మన అందరు కూడా కాబట్టి మనం ఒక ఐక్యతతో ఉండి ఒకటే వాయిస్ ఉండాలి. మనకి క్రైస్తవులకు రిజర్వేషన్, దళిత వాళ్ళకి రిజర్వేషన్స్ కావాలని పోరాటం చేయాలి. అప్పుడు మీది పాస్టర్లు మీరు ముఖ్యంగా మన చర్చెస్లో చెప్తే దాన్ని బట్టి ఒక యూనిటీ, ఒక అందరూ ఒకటే వాయిస్ ఉండాల్సి ఉంటుంది. మళ్ళీ డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ అంటే కష్టం అవుతుంది. Thank you, thank you for giving this opportunity.
Thank you very much అన్న. సుధీర్ అన్న చెప్పినట్టుగా లీగల్గా మనకు కమిషన్ రావటం చాలా సంతోషకరము. బాలకృష్ణ గారి డెసిషన్ ఏదైనప్పటికీ మనమందరము ఆయన దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చే విధానంలో ఇది జరగబోతుంది కాబట్టి thanks చెప్తూ.